ఇదిగోండి మనం చూస్తున్నాం కదా, ఇది గండికోట జలాశయము. గండికోట జలాశయం మనం చూడలాగుతున్నాము. ఇక్కడ గేట్లకు చూడండి, ఖచ్చితంగా గేట్లకు కొద్దిగా ఒక్క చిటికెన వేలంత డిస్టెన్స్లో మాత్రమే గ్యాప్ ఉంది. ఇంత వాటర్ ఉన్నాయండి గండికోట జలాశయంలో. చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో ప్లేసు. అందరూ వచ్చి ఇక్కడ చూడొచ్చు. ఎవరైనా సరే ప్లాన్ చేసుకోవాలంటే ప్లాన్ చేసుకోవచ్చండి. గండికోట జలాశయం ఇది. Welcome to S T V, నేను మీ సురేష్. ప్రస్తుతానికి మనం కడప జిల్లా గండికోట జలాశయం నందు ఉన్నాము. చాలామంది గండికోట గండికోట అని వింటారు, కానీ గండికోట జలాశయం అనేది కూడా ఒకటి ఉందండి. ఏదైతే మనం చూస్తున్నామో వెనుక ఫుల్ ఆఫ్ వాటర్, రెండు కొండల మధ్య ఒక గండికోట జలాశయం ఫుల్ ఆఫ్ వాటర్తో ఉంది. చూసినట్లయితే మనము ఈ కెపాసిటీ వచ్చేసి ఇరవై ఆరు టీఎంసీల ఎనిమిది వందలు, ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది టీఎంసీలు అయితే ప్రస్తుతానికి ఇరవై ఆరు పాయింట్ ఐదు టీఎంసీలు ఉన్నాయన్నమాట. అంటే ఫుల్ ఆఫ్ వాటర్తో ఉన్నాయి. ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో, ఇక్కడ చూస్తే ఒకసారి ఇది ఇటు సైడ్, అంటే ఇటు సైడ్ అక్కడ మన లాంగ్లో చూస్తే గండికోట కోట కనిపిస్తుంది అనమాట. ఆ గండికోటకు మధ్యలో ఇక్కడ ఉండడం వల్ల ఆ రోజు మాన్యశ్రీ కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జలాశయాన్ని కట్టడం జరిగింది. ఇక్కడ వాటర్ కూడా ఉంది. ఇక్కడైతే మన కర్వ్ చూస్తున్నాం కదా, ఆ curve Grand Canyon of India అనేది కర్వ్ అనమాట. ఇది ఇది ఫస్ట్ ఉంటుంది, కానీ మన గండికోటలో కనిపించే సెకండ్ అనమాట. ఇక్కడ రెండు కర్వ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఫుల్ ఆఫ్ వాటర్తో ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ వచ్చి చూడాల్సింది చూడాల్సినటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ మనం చూసినట్లయితే మనము చాలా మంది పర్యాటకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ పర్యాటక ఫ్యామిలీతో ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేసేందుకు మంచి ప్లేసు. ఇక్కడ మొత్తం పదమూడు గేట్లు ఉంటాయండి. ఈ పదమూడు గేట్లకు సంబంధించి మనం ఇక్కడ గేట్ల మధ్యలో ఉన్నాము.
ఇక్కడ ఈ మోడ్ నుంచి అక్కడి వరకు మనం వెళ్ళొచ్చు. అక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ రెండు కొండ కొండ చూడండి ఎంత బాగుందో. ఇటువంటి ప్లేస్కు ఖచ్చితంగా అందరూ వచ్చి గండికోట జలాశయాన్ని ఆస్వాదించాలని నేను చెప్ నేను మరీ ముఖ్యంగా చెప్తున్నాను. ఎక్కడైతే మనము కడప అనంతపూర్ సంబంధించి ఒక నేషనల్ హైవే ఉంది. ఆ నేషనల్ హైవేకి శెట్టివార్లపల్లె అని ఒకటి బోర్డు వస్తుంది. ఆ బోర్డు నుంచి రైట్ తీసుకునే తర్వాత ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది, ఇబ్బంది లేదు. ఏమంటే ఇక్కడ మరి గండికోట జలాశయం చూసే పర్యాటకులకు, చూడడానికి వచ్చేటువంటి పర్యాటకులకు వచ్చి విన్న చిన్న సలహా ఏంటంటే, ఇక్కడ ఏదైతే తినడానికి పిల్లలకు అందు ఏం అవైలబిలిటీలో ఉండవు. మీరు ఏదైనా సరే తినడానికి లేదా పిల్లలకి ఏదైనా స్నాక్స్ అలాంటివి తెచ్చుకొని, భోజనం సదుపాయం అని తెచ్చుకొని ఇక్కడ తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అందరూ వచ్చి గండికోట జలాశయాన్ని చూసి ఆనందించి ఆహ్లాద ఆహ్లాదాన్ని పొంది సంతోషపడతారని నేను చెప్తున్నాను. అయితే మనం ఇక్కడ చూస్తున్నాం, వీళ్ళు గండికోటకు సంబంధించిన పర్యాటకులు గండికోట జలాశయాన్ని చూడడానికి వచ్చారు. వాళ్ళ మాటల్లో మనం విందాం. అన్నా నమస్తే.
నమస్కారం.
నమస్తే నమస్తే బ్రదర్.
అన్నా, ఎక్కడికి ఏనా ఇక్కడ రావడానికి గల కారణం ఏమన్నా ఎవరన్నా చెప్పారా ఎట్లనా?
ఇది మంచి జలాశయం అని మేము విన్నాము. ఇది ఒక ఇరవై ఆరు టీమ్స్ చాలా పెద్దగా ఉంటుందని కూడా విన్నాము. దీని పేరు కూడా చాలా అద్భుతంగా ఉంది, ఎద్దుల ఈశ్వరుడు అని చెప్పేసి మనకు ఎంపీ గారి పేరు పెట్టడం చాలా ఆనందదగ్గ విషయము. ఆ, ఈ క్లైమేట్ కూడా చాలా అందంగా ఉంటుంది మనకు చూసేదానికి. ఇక్కడ లోతు డెప్త్ మనకి ఇక్కడ నుంచి చూస్తే మనకి గండికోట ప్రాజ సారీ గండికోట ఆ, కోట కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అక్కడ పెన్నా రివరు, మనం ఇంతకుముందు మర్యాద రామన్న సినిమా ఎక్కడైతే లొకేట్ చేశారో అది చాలా అద్భుతంగా కనిపిస్తుంటుంది మనకి. ఇక్కడికి రా చాలా ఆనందంగా ఉంది. నేను మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాము, చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ ఈ ఏరియాలో.
సార్ మీరే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
నేను మాది పోట్లదుర్తి అండి. పోట్లదుర్తి నుంచి యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ అంతా ప్లాన్ చేశారు. చేసినప్పుడు పోట్లదుర్తి నుంచి మేము ప్లాన్ చేసాము. వచ్చే దారిలో ఏదో చిన్న చిన్న దారి ఉంటుందేమో అని అనుకున్నాం, కానీ కానీ రహదారి కూడా చాలా బాగుందండి. ఒక ట్రాన్స్పోర్టేషన్, ఒక వెహికల్ కారులో కానీ మనకు నచ్చిన వెహికల్స్లో వచ్చేంత ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా బాగానే పెట్టారు.
రావచ్చు.
సో వాటర్ ఫుల్ వాటర్ చూడంగానే షాక్ అయ్యాం. జనరల్గా వాళ్ళు వీళ్ళు చెప్పినది విన్నాము. రీసెంట్గా వర్షాలు పడ్డాయి, వాటర్ బ్యాక్ వాటర్ ఎక్కువ ఉంది, ఫ్రంట్ సైడ్ బాగుంది అంటే ఏమో అనుకున్నాం. కానీ వచ్చి చూసిన తర్వాత చాలా ఆనందదాయకంగా ఉందండి. నేనైతే ప్రతి ఒక్కరికి చెప్పగలను, ఇక్కడ పర్యాటకంగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
వాడు రెండు మార్కులు కాదురండి, పది మార్కులు రాసా.
ఇంత మంచి అట్మాస్ఫియర్ అనేది ఎక్కడా దొరకదు. ఎందుకంటే ప్రకృతి ఇటు సైడ్ ఇటు సైడ్ కొండలు కానీ, వాటర్ వెళ్తున్నప్పుడు వచ్చే అలల సౌండ్ కానీ, మనం ఒకసారి ఒక ప్రపంచానికి వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుంది అనేది నా అభిప్రాయం. సో thank you అండి ఎస్టీవీ, నాకు ఈ ఆపర్చునిటీ.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఏదైతే గండికోట జలాశయానికి సంబంధించింది గేట్ అండి. గేటుకు ఎంత పై వరకు వాటర్ ఆనుకున్నాయో చూస్తున్నాం కదా. ఇంత ఫుల్ ఆఫ్ వాటర్తో ఉంది. ఎవరు చాలా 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 బాగుంది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది వాటర్ ఫుల్ ఆఫ్ వాటర్తో ఉందన్నమాట.
వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad. Fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, Paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన ల్యాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, Proddatur. Cell nine one double seven three four eight seven nine three.
చంద్రుడై మొడ్డనే కురవగా సుదర్శన్ గాడు.